విజయనగరం జిల్లా మెంటాడ మండలం వాణిజ గ్రామానికి సమీపంలో ట్రాలీపైకి ప్రొక్లెన్ ఎక్కిస్తూ ఉండగా అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బోల్తా పడ్డ ప్రోక్లెన్ కింద చిక్కుకొని ట్రాలీ డ్రైవర్ మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మృతి చెందిన ట్రాలీ డ్రైవర్ బీహార్ ప్రాంతానికి చెందిన ప్రమోద్ కుమార్ గా గుర్తించారు. తీవ్ర గాయాలైన మరో వ్యక్తి తాడ్డి రాంబాబును మెంటాడ కేంద్రాసుపత్రికి తరలించారు. ఈ మేరకు ఆంధ్ర ఎస్ఐ సీతారాం సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గ్రామ రెవెన్యూ పరిధిలో ఎక్స్కవేటర్ కింద ఒక వ్యక్తి పడిపోవడంతో ప్రమాదం జరిగింది. ఎక్స్కవేటర్ వనిజ గ్రామం నుండి బూరుగా గ్రామం అనగా అనంతగిరి మండలం వరకు కూడా రోడ్డు నిర్మాణం నిమిత్తం వచ్చి పనిచేస్తున్నారు. ఈ వర్క్ అయిపోయిన అనంతరం ఆ ఎక్స్కవేటర్ని లారీ పైన ఎక్కించుకొని వెళ్ళిపోవడానికి తరుణంలో ఆ ఎక్స్కవేటర్ లారీపై ఎక్కిస్తుండగా ఎక్స్కవేటర్ స్లిప్ అయ్యి కింద పడిపోయింది. రాత్రిపూట కావడంతో ఆ ఎక్స్కవేటర్ కిందనే ఇద్దరు మనుషులు కూడా ఉండిపోయారు. అందులో ఒక వ్యక్తి బీహార్కి చెందిన ఒక వ్యక్తి కింద పడిపోయారు, చనిపోయారు. ఇంకొక వ్యక్తి మెంటాడ మండలానికి చెందిన వ్యక్తి కాలు విరిగింది. ప్రస్తుతం అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. దీనిపైన బాధితుల నుంచి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.